హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
స్టార్ హీరోయిన్ సమంత సినిమాలకు దాదాపు 2 ఏళ్లు దూరంగా ఉండి, ఇప్పుడు మా ఇంటి బంగారంతో కమ్బ్యాక్ అవుతోంది. గత కొంతకాలంగా బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో డేటింగ్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా సమంత షేర్ చేసిన ఫోటోలు వారి బంధంపై మరింత స్పష్టతనిచ్చాయి. స్టార్ హీరోయిన్ సమంత వెండితెరపై కనిపించి చాలా రోజులవుతుంది. చివరగా ఖుషి సినిమాతో బిగ్ స్క్రీన్పై మెరిసింది. ఆ మధ్య తాను ప్రొడ్యూస్ చేసిన శుభంలో కాసేపు గెస్ట్గా మెరిసింది. తాను అనారోగ్యానికి గురి కావడంతో కొంత బ్రేక్ తీసుకుంది. దాదాపు 2 ఏళ్లు ఆమె సినిమాలకు దూరమైందని చెప్పొచ్చు. అయితే ఓ సిరీస్లోనూ కనిపించింది సమంత. కాకపోతే అది అంతకు ముందే షూట్ చేసింది. ఇక ఇప్పుడు మళ్లీ కమ్ బ్యాక్ అవుతుంది. ఇటీవలే మా ఇంటి బంగారం మూవీని ప్రారంభించిన విషయానికి తెలిసిందే. ప్రస్తుతం ఈ మూవీ చిత్రీకరణలో బిజీగా ఉంది సమంత. మరికొన్ని సినిమాలకు చర్చలు జరుగుతున్నాయట. ఇదిలా ఉంటే తాజాగా సమంత బ్యాక్ టు బ్యాక్ ఆడియన్స్ని అలరించేందుకు వస్తోంది. అయితే గత కొన్ని రోజులుగా సమంత బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో క్లోజ్గా మూవ్ అవుతున్న విషయానికి తెలిసిందే. ఈ ఇద్దరు డేటింగ్ చేస్తున్నారని, ప్రేమలో ఉన్నారని సమాచారం. పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు ఈ ఇద్దరు స్పందించలేదు, ఖండించలేదు. దీంతో ఈ ఇద్దరి రిలేషన్ నిజమే అని బాలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. ఆ వార్తలకు తగ్గట్టుగానే ఇద్దరు మీడియా ముందు క్లోజ్గా కనిపించారు. క్లోజ్గా ఉన్న ఫోటోలను కూడా పంచుకుంటున్నారు. సమంతనే ఈ విషయంలో ముందుండటం విశేషం. అయితే ఇటీవల వీరికి సంబంధించిన వార్తలు తగ్గాయి. కానీ ఇప్పుడు మరోసారి అగ్గి రాజేసింది సమంత. తాజాగా రాజ్ నిడిమోరుతో క్లోజ్గా ఉన్న ఫోటోలను పంచుకుంది. ఆమె ముంబాయిలో ఓ ప్రైవేట్ ఈవెంట్లో పాల్గొంది. పర్ఫ్యూమ్కి సంబంధించిన the alchemist అనే బ్రాండ్ని లాంచ్ చేసిన సందర్భంగా సమంత సందడి చేసింది. ఇందులో తమన్నా కూడా పాల్గొంది. వారితోపాటు రాజ్ నిడిమోరు, పలువురు వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారితో సమంత ఫోటోలకు పోజులిచ్చింది. వాటిని ఇన్స్టాగ్రామ్ ద్వారా అభిమానులతో పంచుకుంది. ఇందులో సమంత చెబుతూ, గత ఏడాదిన్నర కాలంలో నా కెరీర్లో నేను కొన్ని సాహసోపేతమైన అడుగులు వేశాను. రిస్క్లు తీసుకున్నాను. నా అంతర్దృష్టిని నమ్మడం, నా జర్నీలో చాలా విషయాలు నేర్చుకోవడం వల్లే ఇప్పుడు ఈ చిన్న విజయాలను జరుపుకుంటున్నాను. నేను కలిసిన అత్యంత తెలివైన, కష్టపడి పనిచేసే, అత్యంత ప్రామాణికమైన వ్యక్తులతో కలిసి పనిచేయడం ఆనందంగా, కృతజ్ఞతగా, చాలా నమ్మకంగా ఉంది. ఇది నాకు ప్రారంభం మాత్రమే అని తెలుసు అని పేర్కొన్నారు సమంత. ఈ సందర్భంగానే ఆయా ఫోటోలను పంచుకున్నారు. ఈ ఫోటోల్లో రాజ్ నిడిమోరుని ఆమెని హగ్ చేసుకుని కనిపించింది. ఇందులో వీరిద్దరి మధ్య ఆ ప్రేమ కనిపిస్తుంది. ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. దీంతో సమంత తమ బంధానికి సంబంధించి మరింత క్లారిటీ ఇచ్చిందని, ఇంతకంటే క్లారిటీ ఏం కావాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. త్వరలో గుడ్ న్యూస్ చెప్పినా ఆశ్చర్యం లేదంటూ వారు పోస్టులు పెట్టడం విశేషం. దర్శకుడు Raj Nidimoru the family man సిరీస్తో ఇండియా వైడ్గా పాపులర్ అయిన విషయానికి తెలిసిందే. సమంత, రాజ్ నిడిమోరుతో షేర్ చేసుకున్న ఈ తాజా ఫోటోలు వారి బంధంపై వస్తున్న ఊహాగానాలకు బలం చేకూర్చాయి. దీనిపై ఇప్పుడు పూర్తి క్లారిటీ వచ్చిందని సినీ వర్గాలు అంటున్నాయి. సమంత అధికారికంగా స్పందిస్తుందేమో చూడాలి.